మనకి జీవామృతం ఘన జీవామృతం అంటే మనకి సొంత ఎడ్లు పాడి ఉంది కాబట్టి మనకి లేకపోయినా మినిమం మనకి ఏంటంటే బెల్లం కొనుక్కోవడానికైనా శనగపిండి కొనుక్కోవడానికైనా ఇడ్లు ఖర్చు ఉండేది. ఈ సంవత్సరం ఆ జీవామృతం ఖర్చు మీద కూడా ఇది మిగిలి సార్. అంటే జీవామృతం అనేది ఒక ట్యాంక్ లోకి లిఫ్ట్ చేసుకుని మళ్ళీ ఆ ట్యాంక్ ని ఒక నీరులోకి పారించుకుని ఒక పూట రెండు పూటలు టైం పట్టేది. రెండు రోజుల నుంచి దాన్ని ప్రిపేర్ చేసి ఫెర్మెంటేషన్ చేసి పారించాల్సి వచ్చేది. ఆ టైం అంతా కూడా మనకు కలిసి వచ్చినట్టు సార్. ఇది ఒక అర ఎకరానికి మూడు ట్యాంక్ నాలుగు ట్యాంకులు స్ప్రే చేస్తే అయిపోయి వచ్చేది. ఒక అరపూట పని మనకి ఒక మనిషికి. ఇదిగోండి సార్, దుబ్బు అనేది మినిమం ఒక పాతికి ఇరవై దుబ్బులు వచ్చినాయి సార్. మందులు వేసుకున్న రైతు కన్నా నాకు ఓకే, నేను సాటిస్ఫైడ్ సార్. వీడ్‌జాప్ అనేది మన మెయిన్ అసలు మనం కనీసం పురుగు మందులు వేరే వేరే ఓకే, ఇది కూడా క్యాన్సర్ కారకం. హండ్రెడ్ పర్సెంట్ రైతుకి అనేది మనం చెప్పాలి సార్. ఇది మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యామో, దీనివల్ల ఎలా మనకి ఖర్చు తగ్గిందో, మనకి ఖర్చు తగ్గింది, క్రాప్ అనేది ట్వంటీ పర్సెంట్ తగ్గింది, ఖర్చు అనేది మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా తగ్గింది ఇందులో మనకి. నా పేరు పవన్ సార్, మాది బైనగూడెం విలేజ్, కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ సార్. ఈ అసలు GramaBazaar అనే ప్రోడక్ట్ ఏంటంటే మనం యూట్యూబ్ ఇలా స్క్రోల్ చేయడంలో మనకి న్యాచురల్ పద్ధతి మీద కొంత ఇంట్రెస్ట్ ఉండి చూసేటప్పటికి అట్రాక్ట్ అయ్యాం సార్ దీనికి. సర్లే అసలు ఈ ప్రోడక్ట్ అనేది ఏంటి అనేది చూస్తే ఎంతసేపు కషాయాలు ఇది ఇది అని అంటాం. సర్లే ఒక వీడియో తర్వాత ఒక వీడియో ఎవరు చెప్పినా కూడా రైతు అనేది కొంచెం జెన్యూనిటీ సార్. వాళ్ళు సార్ హండ్రెడ్ పర్సెంట్ మేము కంట్రోల్ అయ్యింది, మేము చూసాం. వీడ్‌జాప్ అనేది మన మెయిన్ అసలు మనం కనీసం పురుగు మందులు వేరే వేరే ఓకే, ఇది కూడా క్యాన్సర్ కారకం సార్. మోస్ట్లీ వీడ్‌జాప్ వాడడం వలన వీడ్జాప్కి బదులుగా వాడేది కెమికల్ ఇది కదా సార్. ఇది క్యాన్సర్కి బాగా మన కలుపు మందు వాడేది.
అవును, క్యాన్సర్కి బాగా. ఉమ్,
సో మనం వీడ్‌జాప్ ట్రై చేస్తాం ఈ ఇయర్. ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ సార్.
ఉమ్,
Ninety ninety percent complete అయిపోయినట్టే, కంట్రోల్ అయింది సార్.
ఉమ్, ఉమ్.
మనకి ఎక్కడా కూడా అసలు కలుపు అనేది రాలేదు ఈ హాఫ్ ఏకర్లో.
ఇది హాఫ్ ఏకర్కి వేసారు.
ఇది హాఫ్ ఏకర్కి వేసాను సార్, కలుపు మొత్తం కంట్రోల్ అయింది. అలాగే తర్వాత గ్రోత్ ఫిట్ అని వాడాను సార్. ఇంతకుముందు నేను ఇదే న్యాచురల్ ఫార్మింగ్ లో జీవామృతం ఇచ్చేవాడిని. ఇప్పుడు ఆ జీవామృతం అవసరం కూడా లేకుండా నేను నాటుకున్నాక ముప్పై ఐదు రోజులకి గ్రోత్ ఫిట్ అనేది ఇసుకలో కలుపుకొని జరుపుకోవడం వలన దుబ్బు అనేది మినిమం సైజ్ అయింది సార్. మళ్ళీ తక్కువ కాకుండా మినిమం సైజ్ అనేది దుబ్బు అయింది. ఇదిగోండి సార్, దుబ్బు అనేది మినిమం ఒక పాతికి ఇరవై దుబ్బులు వచ్చినాయి సార్. మందులు వేసుకున్న రైతు కన్నా నాకు ఓకే, నేను సాటిస్ఫైడ్ సార్. కలర్ అనేది ఇక వాళ్ళు ఏంటంటే కొంచెం కంప్లీట్ బ్లాకిష్ వచ్చినా కానీ నాది ఈ ఫస్ట్ నుంచి ఇదే గ్రీన్ మెయింటైన్ అయింది సార్. లాస్ట్ వరకు కూడా ఇదే గ్రీన్ మెయింటైన్ సార్. దిగుబడి అనేది పదిహేను బస్తాలకి అలా ఉండేది సార్. మనకు మా ఇదే కనుక ఇప్పుడు ఒక పన్నెండు బస్తాలు నాలుగు బస్తాలు తగ్గుద్ది అనుకోవచ్చు సార్. కొన్ని పది బస్తాలు అవుద్ది అనుకోండి, అయినా హ్యాపీ సార్. ఎందుకంటే జీవామృతం వేస్తే ఎలా వచ్చేదో ఇంచుమించు ఇది కూడా అంతే వస్తుంది. మనకి జీవామృతం కానీ జీవామృతం అంటే మనకి సొంత ఎడ్లు పాడి ఉంది కాబట్టి మనకి ఆ, లేకపోయినా మినిమం మనకి ఏంటంటే బెల్లం కొనుక్కోవడానికైనా శనగపిండి కొనుక్కోవడానికైనా వీటి ఖర్చు ఉండేది. ఈ సంవత్సరం ఆ జీవామృతం ఖర్చు మీద కూడా ఇది మిగిలి సార్. అంటే జీవామృతం అనేది ఒక ట్యాంక్ లోకి లిఫ్ట్ చేసుకుని మళ్ళీ ఆ ట్యాంక్ ని ఒక నీరులోకి పారించుకుని ఒక పూట రెండు పూటలు టైం పట్టేది. ఆ టైం అంతా కూడా మనకు కలిసి వచ్చినట్టు సార్. ఇది ఒక అర ఎకరానికి మూడు ట్యాంక్ నాలుగు ట్యాంకులు స్ప్రే చేస్తే అయిపోయి వచ్చేది ఒక అరపూట పని మనకి, ఇది ఒక మనిషికి. ఆ జీవామృతం అనేది ఏంటంటే కొంచెం ఆ, రెండు రోజుల నుంచి దాన్ని ప్రిపేర్ చేసి ఫెర్మెంటేషన్ చేసి పారించాల్సి వచ్చేది. మోస్ట్లీ బెటర్ సార్, అసలు చాలా చాలా బెటర్ మనకి. హండ్రెడ్ పర్సెంట్ రైతుకి అనేది మనం చెప్పాలి సార్. ఇది మనం ఎలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యామో, దీనివల్ల ఎలా మనకి ఖర్చు తగ్గిందో, మనకి ఖర్చు తగ్గింది, క్రాప్ అనేది ట్వంటీ పర్సెంట్ తగ్గింది, ఖర్చు అనేది మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా తగ్గింది. ఇందులో మనకి ఖర్చు పరంగా కూడా చాలా చాలా బెటర్ సార్. ఖర్చు అనేది చాలా తక్కువ. ఆ GramaBazaar లో తీసుకున్న ప్రోడక్ట్ అనేది మనకి ఎకరానికి వచ్చి నాలుగు వేల ఎనిమిది నాలుగు వేల ఎనిమిది వందలు అయింది. ఇప్పుడు నేను అర ఎకరా వేసాను కాబట్టి నాకు రెండు వేల నాలుగు వందలు అయింది. మిగతా ప్రోడక్ట్స్ అలాగే ఉన్నాయి నేను వాడని. దీనికి రెండు సార్లు మాత్రం ఇచ్చాను సార్ స్ప్రేయింగ్. నేను రెండు సార్లు ఇచ్చినా కూడా గింజ కూడా ఎక్కడ తాలు గింజ అనేది లేదు సార్ మనకి అసలు. ఆ మనకి ఆ చైన్తో చూసుకుంటే కనుక మనకి ఈ చైన్ లో మనకి మన చేలో ఎక్కడ తాలు గింజ లేదు. మందు వేసిన చేనుకి మందు వేయని చేను మనం GramaBazaar product వాడిన దానికి తాలు ఎక్కడా లేదు గింజల్లో, కంకి కూడా ఫుల్ గా వచ్చింది.
తర్వాత ఇందాక మీరు చెప్తా పవన్ ఏమన్నారంటే పచ్చదనం అది ఎక్కువగా ఉంది, ఇది తక్కువగా ఉంది అన్నారు.
ఆ. ఉమ్. ఉమ్. ఆ, అవును సార్. ఆ, బ్లాకిష్ కలర్.
ఇది మీకు మొదటి నుంచి చివరి దాకా ఇలాగనే ఉంటది.
ఆ, అవును సార్, అలాగే మెయింటైన్ అయింది సార్.
ఇప్పుడు మామూలుగా రసాయనాలు వాడిని ఏమవుతాయంటే మనం యూరియానో డిఏపినో కాంప్లెక్స్ ఎరువులో వాడినప్పుడు అది వేసినప్పుడు వస్తుంది, మళ్ళీ తగ్గిపోతుంది.
ఆ, అవును సార్. ఆ, అవును సార్.
ఇది ఇప్పుడు మీరు మనం ఈ మొత్తం ఎక్కడ వరి పొలాలు చూసినా కూడా మీకు ఈ మడి తేడా కనపడుతుంది.
ఆ, అవును సార్. ఉమ్,
తర్వాత దీనికి ఇప్పుడు మీరు మనం స్ప్రే చేయమని మనది ఎందుకంటే చిరుపొట్ట దశ ముందర తెల్లదోమ రాదు, పచ్చ పురుగు రాదు, వెన్ను గట్టి పడుతుంది.
ఉమ్, ఆ, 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 ఓకే సార్, ఓకే.
ఆ దాని మీద మీకేమన్నా తేడా ఏమన్నా కనపడుతుందా? ఇక్కడ మిగతా చోట్ల పురుగు ఏమన్నా వచ్చి దీనికి పురుగు రాకుండా ఉందా? దీనికి కూడా వచ్చిందా?
దీనికి రాలేదండి అసలు.
ఆ,
తెగులు ఇంకా పక్కాట్లకు వచ్చింది, మా తెగులు వచ్చింది సార్.
పక్కాట్లకు వచ్చింది కానీ దీనికి రాలేదండి.
ఇది మనకి సాంబ మైసూర్ సార్, ఇది మనం తినేదే.
ఆ,
ఆ పక్కన కూడా ఈయన మనతో పాటు సాంబ మైసూర్ చూసుకున్నాడు, అందులో తెగులు కనిపించింది సార్.
ఆ, ఆ, ఆ,
గట్టి అడ్డు మధ్యలో, మనం చిన్నగా సన్నగా తీగ గట్టు అడ్డు అంతే, అందులో తెగులు వచ్చింది.
ఆ, ఆ, ఆ,
మనకి ఇందులో తెగులు కనపడలేదు సార్.
రాలేదండి.
ఉమ్. ఇంకా నీకేం తేడా కనపడుతుంది? ఒకటేంటంటే అక్కడ మూడు నాలుగు బస్తాలు ఎక్కువ అవుతుంది అంటున్నావు.
ఇక అంతేనండి.
ఉమ్.
ఏ మిగతా భూమిగా నీకేమన్నా తేడా కనపడుతుందా?
భూమి ఏం తేడా అదే భూమి ఒకటే కానండి, అది ఇంకా మందు వేస్తాం.
పంట భూమి ఒకటే, పంట నీకేమన్నా తేడా కనపడుతుందా?
అదే నాలుగైదు బత్తాలు తేడా పడుతుంది అంతేనండి.
ఆ, ఉమ్.
అంటే దానికి పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇది పెట్టుబడి తక్కువ అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఎంత పెట్టావు దానికి? నువ్వు కౌలుకు తీసుకున్నావు, నీ పేరేంటి?
మారిన దుర్గారావు అండి.
దుర్గారావు. నా పేరు దుర్గా ప్రసాద్, అందుకని మన ఇద్దరం పక్క పక్కనే ఉన్నాం. ఏ ఇప్పుడు నువ్వు అది నువ్వు కౌలుకు తీసుకున్నావు కదా, ఎంత అవుతుంది నీ ఖర్చు? అంటే నేను అడిగే ఖర్చు ఏదేనంటే కౌలుకి, దున్నకాలకి, విత్తనాలకి, కోతలకు కాదు, బలానికి పురుగు మందుకి నువ్వు ఎంత ఖర్చు పెడతావు?
ఆ, రెండు ఎకరాల మీద ఒక ఇరవై వేలు దాకా ఉంది.
ఇరవై వేలు అయింది.
మా
ఏ ఇప్పుడు ఈయనకి మీకు ఎంత అయిందండి ఎకరం లెక్కన తీసుకుంటే?
సార్ నాకు అప్పుడు ఇంచుమించుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంత అయింది అంతే సార్.
కాదు, ఎందుకంటే మనం మూడు అంటే ఎకరానికి మూడు లీటర్లు వీడి జాపిస్తాం. అంటే మీరు రెండు లీటర్లు ఇచ్చారు కాబట్టి, అంటే అర ఎకరం వేశారు కాబట్టి చెప్ అంటే ఎకరానికి చెప్తున్నాను నేను పద్దెనిమిది వందలు.
వీడియో ఇచ్చాను సార్. అంతే సార్, అర ఎకరమే సార్. పదిహేను వందలు సార్.
మీకు రెండు లీటర్లేమో ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్య వేయమన్నాను.
అవును సార్, అంతే.
చిరుపొట్ట దశలో ఒక లీటర్ స్ప్రే చేయమన్నాను.
అవును సార్,
రెండు లీటర్లు ఎనభై ఐదు తొంభై రోజుల మధ్య చేయమన్నాను. అంటే ఐదు లీటర్లు మూడు వేలు.
అవును సార్, ఐదు లీటర్లు. అవును సార్,
మూడు వేలును పద్దెనిమిది వందలు నాలుగు వేల ఎనిమిది వందలు.
అవును సార్.
నాలుగు వేల ఎనిమిది వందలు ఎకరానికి అవుతుంది దుర్గారావు. నాలుగు బస్తాలు తగ్గినాయి అనుకున్నాం. బస్తా ఎంత ఇప్పుడు అమ్మితే?
అమ్మితే వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు ఒకసారి
మామూలుగా వచ్చామని వచ్చామని చెప్పు.
మామూలుగా
ఆ, ప- పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది.
పదమూడు వందలు అనుకుందాం, పన్నెండు వందలు ఎందుకు, ఐదు వేల రెండు వందలు.
నాలుగు బస్తాల రేటు
నాలుగు బస్తాల రేటు ఐదు వేల రెండు వందలు అంతేనా?
తేడా.
ఇప్పుడు ఇక్కడ ఈయనకి నాలుగు బస్తాలు తగ్గుతున్నాయి, కానీ ఈయనకి మరి ఆ ఎనిమిది వేలు తగ్గిపోయిందిగా.
మందు కట్టలు నీకు నాకు వ్యత్యాసంలో, ఎకరం వ్యత్యాసంలో
నే- అది లెక్క
ఏ ఇప్పుడు అదే నువ్వు ఇప్పుడు ఈయనకి ఇది వచ్చినా కూడా నీకంటే ఆదాయం ఎక్కువ వచ్చినట్టేగా ఆయనకి.
అంటే మీ ఆయన లెక్క వేస్తామండి. ఎవరు వచ్చి పచ్చగా ఉందో ఎత్తుకు ఉందో మా సైనిక రాలేదు ఇంకో పత్త కట్టేసి ఆ ఆలోచనలు ఉండవు కానీ ఈ ఆలోచనలు ఉండవండి.
గబ్బా గబ్బా.
ఉండరు, అది సహజం. ఎందుకంటే మేము అందరం రైతులు, అందరం రైతులమే.
రైతేనే.
ఏ అంటే మనం ఒకటి మనకి ఎలా వెళ్ళిపోయిందంటే కట్టలేసే కొలదే పచ్చదనం వస్తుంది, బలం పెరుగుతుంది, ఎత్తు పెరుగుతుంది అని.
ఉమ్.
అది కరెక్ట్ కాదు. అంటే మనం ఎంత బాగుందన్నా మనం ఎక్కువ తిందాం అనుకున్నా మనం పూర్తిగా ఇక తినలేకపోతే అబ్బా బాగుంది కానీ ఇక తినలేమంటాం. కానీ నోరు లేదు కదా భూమికి, ఏం చేస్తా, దాని మీద పడిందంతా వేస్ట్ అయిపోతుంది.
అంతేలేండి. ఫస్ట్లో ఊడ్చినప్పుడు నేను దుక్కులో మందేసి ఊడ్చానండి. ఈ మందు వేయలేదు కదా, నేను రెండో కోట వేసేదాకా కూడా రెండు ఒకేలాగా ఉన్నాయి. ఈ కలుపు మంది జల్లాడు ఫస్ట్లో, కానీ అది ఇది కూడా ఒకే రకంగా ఉండేది.
కానీ కలుపు మందు కూడా వీడి జాబ్ కూడా మనకు ఒక మందు వేసినట్టే పనిచేసింది సార్ అది.
పని చేసిందండి.
అంటే అంటే వీడ్ జాప్లో ఈ ఆకులు అన్నిట్లో గొప్పతనం ఏంటంటే అది కలుపుని ఆ పని చేసేసాక బలానికి మారిపోతుంది, అది కన్వర్ట్ అయిపోతుంది అదే.
ఓకే సార్, కన్వర్ట్ అయిపోతుంది దాని అంతటిగా. ఓకే.
అందుకనే మీకు ముప్పై ముప్పై ఐదు రోజుల మధ్య రెండో డోసు ఇవ్వండి వీడ్ జాప్ వాడిన వాళ్ళు అంటాం.
ఓకే.
అదే వీడ్ జాప్ వాడు అంటే వెదజల్లే పద్ధతికి ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఓకే సార్.
అంటే వాళ్ళు మనం చెప్పిన పద్ధతుల్లో చేయట్లేదని ఇవ్వట్లేదు. వాళ్ళకేమంటామంటే ఇరవై ఐదు ముప్పై రోజునే వేయమంటాం.
ముందుగా
మీరు ముందర కట్టలు వేసుకోండి, ఏమైనా వేసుకోండి, ఇరవై ఐదు ముప్పై రోజులు రెండు లీటర్లు గ్రోత్ ఫిట్ ఇవ్వండి అంటాం.
growth fit. Okay sir,
ఎందుకంటే మనం ఇచ్చేది ముప్పై ముప్పై ఐదు రోజుల దాకా మీకు వీడ్ జాపే, అందులోనే బలం సరిపోతుంది.
hundred percent అదే చెప్తున్నాను సార్. ఎందుకంటే వాళ్ళు రెండు కట్టలు వేస్తే వచ్చిన బ్లాక్నెస్ మనకు అసలు ఏం వేయకుండా జస్ట్ వీడి జాబ్ లో వాడిన దానికి మనకి ఆ బ్లాక్నెస్ మెయింటైన్ చేసేసింది సార్ మనకి చేను.
అది
వాళ్ళు నాలుగు కట్టలు వేసాక కానీ మనం ఓవర్టేక్ చేసి ఆ కలర్ రాలేదు వాళ్ళకి.
అది ఇప్పుడు కలర్ వచ్చినందువల్ల ఇప్పుడు కంకి సైజు ఎలాగుందంటావు?
మరి రాలేదండి.
పెద్ద తేడా ఉండదండి.
తేడా ఉండదు. కానీ నువ్వు చెప్తుంది ఏంటి, మీ దాంట్లోనేమో తాలు ఎక్కువ వస్తుంది అంటున్నావు, ఇదేమో బరువు ఎక్కువ ఉందని అంటున్నావు.
తాలు ఎన్ని ఉందండి, దీంట్లో తాలు ఏం లేదండి.
ఇప్పుడు రేపు పొద్దున్న నువ్వేం చేస్తావంటే, ఇప్పుడు ఇక్కడ మెషిన్ కట్టింగా మామూలు కట్టింగేనా?
Machine sir, machine
Machine cutting. Machine cutting చేసినప్పుడు నువ్వు ఇక్కడే ఉంటావు కదా దుర్గారావు, ఎన్ని డబ్బాలు వచ్చిందో చూడు, అది కూడా చూడాలి పవన్.
ఎక్కడ ఉంటుంది
hundred percent.
ఏ నీది కూడా చూడు. రెండు, ఇది ఏంటనంటే డెబ్బై డెబ్బై కేజీల బస్తానా డెబ్బై ఐదు కేజీల బస్తానా?
డెబ్బై ఐదు అండి.
డెబ్బై ఐదు కేజీలు. ఆ డెబ్బై ఐదు కేజీల బస్తాకి వేసాక మీరు దాంట్లో చేలు పెడితే మీకు ఇంకా చాలా తేడా ఉంటుంది.
Okay sir.
ఎందుకనంటే గింజ బరువు పెరుగుతుంది. ఇప్పుడు నీకు ఏదైతే తాలు లేదో నీ టెక్స్చర్ కూడా తేడా ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు అందులో నీకు డెబ్బై ఐదు కేజీలకు వస్తే పైన మూతి బిగించి అంత వస్తుంది, అంతేనా? ఇక్కడ నువ్వు ఒక రోల్ చేయొచ్చు.
Okay sir.
ఇది ఒక తేడా కనపడుతుంది.
వే
ఈ రెండును కూడా నువ్వు కూడా నోటీస్ చెయ్యి. నువ్వు ఇది కొనాలని నేను అడగను, ఒక రైతుగా ఈ పక్కన పవన్ ఎందుకు చేస్తున్నాడు అని తెలుసుకోవటానికి చెయ్యి.
అసలు నేను ఫస్ట్ మనం మందు వేస్తాం, దీనికి మందు వేస్తలేదు, లేకదో లేకదో అనుకున్నాను. కానీ ఇది అలాగే వచ్చేసింది. కాబట్టి దీనికి మనవాడు కూడా నీకు తెగులు వచ్చేసిందండి. దానికి మన ఈనాకే ఎన్ని వచ్చేసాక మందు కొట్టించా.
మళ్ళీ ఒక మనిషిని పిలిపించి నాలుగు సార్లు మోరస్ పేరుతో పురుగు మందులు కొనుక్కొచ్చి పురుగు మందులు తెగులు మందులు కొట్టారు సార్ వాటికి.
నాలుగు సార్లు కొట్టానండి మందు.
ఇంకా
దీనికి ఏ మందు ఎరగదు అసలు.
మన భూమిలో సారం ఏమి లేదు. మనం సీరియస్గా ఉంటే ఆక్సిజన్ పెట్టారంటారే, ఇప్పుడు మన పొలాలన్నీ ఆక్సిజన్ మీద ఉన్నాయి. నువ్వు కట్టలేస్తేనే అది
వస్తుంది.
అయితే అక్కడికి మేము జీలు కానీ అదని
పచ్చి
అన్నీ వేయాలి. పచ్చి రొట్లు జీలుగు ఒక్కటే కాదు,
అన్నీ వేస్తామండి
పదిహేను రకాలు సార్
అన్నీ
వేస్తామండి
అన్నీ సార్.
ఎన్ని దొరికితే అన్నీ వేయి,
పెసలు, ఇవి మినువులు,
మొత్తం.
అన్ని అన్ని అన్నీ వేసేయండి
నువ్వులు, కొర్రలు, ఆగిల
మిరపతోట వేసేదానికి కూడా మేము జల్లేసామండి.
వేయండి.
పచ్చ రొట్టె చేస్తారు.
మెయిన్ సార్ వీళ్ళ కలుపు మందుకి అట్రాక్ట్ అయిపోతున్నారు సార్. అదే మెయిన్ క్యాన్సర్ కారణం. అది తెలియట్లేదండి వీళ్ళకి.
తెలియ ఇప్పుడు తెలియకపోవటం అనేది ఒకటి, రెండోది ఏంటంటే తెలిసిన ఆల్టర్నేటివ్ ఏంటి అనేది మనం చెప్పలేకపోతాం.
అది మా అది సార్ దానికి ఆల్టర్నేట్ అజోలాని వచ్చింది సార్. అది
అజోలా కలుపు ఎక్కడ తగ్గుతుందా మీరు?
అది బాడవల్లో పనిచేద్దండి, ఈ మెరకం పనిచేయదు కానీ
అది ఎక్కడను అజోలా ఇవన్నీ ఎప్పటి నుంచి మీ విజయ్ కుమార్ ఇక్కడ ఉన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చాడు ఆయన.
దానికి మా ఆల్టర్నేట్ అది సార్. అది
బట్ అదేమా ఆల్టర్నేటివ్, అది న్యూట్రిషన్ పెంచుతుంది.
మంద మంద మా
ఇప్పుడు మంద ఇదిగో మంద ఇవన్నీ ఆకులతో చేసిన కషాయాలే.
కషాయాలు సార్.
ఇప్పుడు జీవామృతం చేయాలంటే వాళ్ళు ఉండే లేబర్ ప్రాబ్లంలో జీవామృతం చేయటం తేలికేనా?
అంటే ఆ పిండి కొట్టుకుని అవి తెచ్చుకుని వాటిని గ్రమ్ములో కలిపి కలిపి
ఏ ఈ ఏడు రోజులు తిప్పి ఇదంతా కష్టం. ఇవాళ లేబర్ లేని ప్రైమ్లో ఏదో ఒక చిన్న రైతుకే చేసుకోగలుగుతాడు కానీ పెద్ద ఆయన చేసుకోలేడు.
పెద్ద రైతు.
బాగు అవును సార్. అది ఇప్పుడు అటువంటి ఆయన అంటే కొంచెం పేడా గట్రా తెచ్చుకుని చేయగలరు.
అది నేను అనేది. అదే అదే ఏ కష్టం కదా.
కష్టం అండి.
అంటే అది వేరే సబ్జెక్ట్. ఏ అంటే మేము ఇదే మంచిదని చెప్పట్లేదు, ఎవరు న్యాచురల్ గా పండించినా కూడా అదంతా మంచిదే.
అవును సార్, బెస్ట్ సార్. అది ఏదైనా ఆరోగ్య శ్రేయస్ కోసం, భూమి కోసం.
ఏ అంటే ఫస్ట్ భూమి బాగుంటే అన్ని బాగా వస్తాయి. ఇక్కడ దీనికి ఎందుకు పురుగు రాలేదంటే భూమిని బలపరిచింది అది. మేము నిన్న ఖమ్మం జిల్లాలో ఉన్నాం. ఆయన పోయినేడు వేసాడు, ఈ ఏడు ఏం చేశాడు, అది ఐదున్నర ఎకరం, అరెకరమే అసలు మనదేం వేయకుండా ఐదు ఎకరాలకి మొత్తం మీద మూడు బస్తాలు ఎంత వేసాడు.
ఓకే సార్. Okay sir, okay.
ఏ ఇది దాంట్లో వేయలేదు. అసలు మామూలుగా నీళ్ళు వచ్చినప్పుడు పార తిప్పితే అసలు కొన్ని వందల వానపాములు చచ్చిపోతున్నాయి సార్ అని అంటున్నాడు. రెండో ఏడుకు వచ్చినాయి,
వానవాళ్ళు అన్ని క్రియేట్ అయిపోయినాయి సార్.
క్రియేట్ అయిపోయినాయి. మీకు సర్టిఫికేషన్ ఏంటి అని అంటే ఈ భూమిలో వచ్చేడు వచ్చేటప్పుడు నీకు వానపాములు కనపడతాయి అంతే.
బాబోయ్, రావాలి మనం చేసింది కరెక్ట్ అయితే.
ఇంకా దానికి మించి ఇంకా రైతుకి ఎవరికి ఏ సర్టిఫికేషన్ అక్కర్లా.
అది అవసరం లేదు సార్. అది అది ఓకే సార్, హండ్రెడ్ పర్సెంట్.
మీకు ఇప్పుడు ఇదిగో అజోలా లాంటిది ఇలాగ వస్తుంది.
అజోలు ఇవి వెళ్ళి ఇచ్చారు సార్ మనకి కొంత, ఇక్కడే ఇచ్చాం.
అదే ఇప్పుడు ఇది కాకపోయినా మీకు ఎక్కడైనా సరే ఇవి వస్తాయి azolla family.
Okay sir, okay.
ఇది నైట్రోజన్ ఫిక్సింగ్.
Nitrogen fixing
ఇది నీళ్ళల్లో ఉంటే ఇది కనుక పశువులకి వేస్తే పాలు బాగా పెరుగుతాయి.
దోళ పనిచేస్తుంది.
సరిగ్గా అవ్వలేదు.
మీకు ఇదే కాదు, మీకు ఈ ఫ్యామిలీలో క్రియేట్ అవుతాయి, మీరు వేయకపోయినా అవి క్రియేట్ అవుతాయి.
ఆహా, దాని అంతటికి అవి బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది.
అది ఆ ఇది మొదలవుతుంది.
ఓకే సార్,
అంటే ఎప్పుడైతే మన భూమి బాగుంటుందో, మన భూమి బాగుందనేది మొట్టమొదటి గుర్తు ఏంటంటే వానపాములు కనపడతాయి.
చేలు కనపడాలి.
అది సార్, అది
అంటే వానపాములు ఎప్పుడు వస్తాయంటే బయటికి, నాకు ఇదంతా చాలా బాగుంది, నేను ఇక్కడికి వచ్చి తిరగొచ్చు అనేటప్పుడు ముప్పై అడుగుల కిందకు కూడా ఇల్లు ఉంటాయి.
కెమికల్స్ లేనప్పుడు వస్తాయి సార్.
ఏ అప్పుడు అది పైకి వస్తుంది. ఆ పైకి వచ్చి అది ఏం చేస్తుంది అంటే మన కుట్టు మిషన్ మాదిరి మన దేశీ అన్ని ఇలాగ వెళ్ళి పక్క పక్కన కిందకి వెళ్ళటం, కిందకి వెళ్ళటం, పైకి వెళ్ళటం, అది మట్టిని తింటా ఉంటుంది, వ్యర్థాలను చేస్తూ ఉంటుంది.
సోయింగ్ చేసుకుంటూ సో ఆటోమేటిక్గా గుల్లబారత
అదే మనకి వానపాములు అలాగుంటే గాలి ఎప్పుడైతే వెళ్తుందో భూమికి మనదంతా బాగుంది.
భూమికి ఫ్రీగా.
చాలా సంతోషం.
చాలా చాలా సంతోషం సార్. అసలు మీరు రావడం అనేది ఇది సార్ మాకు అసలు ఇక్కడికి లేదు సార్.
ఏ అబ్బే నేను అన్ని చోట్లకే తిరగాలనుకుంటాను
అసలు విజిటింగ్ నేను గ్రాడ్యువల్గా సార్ యూట్యూబ్ మనం ఎలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తామో అసలు అలా చూసి మనకి యాక్చువల్గా ఇది ఇంట్రెస్టే సార్. దాదాపుగా నాది టూ థౌసండ్ ఫిఫ్టీన్ నైన్ గ్రాడ్యుయేషన్ అప్పటి నుంచి కూడా ఇది చేస్తున్నాను సార్, నేచురల్ ఫార్మింగ్. మీరన్న జీవామృతం, ట్యాంకులు, లిక్విడ్ కలెక్షన్, ట్రాక్టర్లకు లిఫ్టింగ్, పామాయిల్కి పంపింగ్ ఎంత చేస్తున్నాం. కానీ that to better method మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఒక లేబర్తో పని లేకుండా ఒక పంప్ ఎత్తుకుని మనమే స్ప్రే చేసుకునేలాగా చాలా బెస్ట్ మెథడ్. అలా నేను వస్తుందా అవ్వదా అని మీరు చెప్పారు సార్.
అది.
సార్ ఆ రివ్యూస్ చూసుకున్నాం. అంటే ఏ ఏ రైతు చెప్పినా కొంచెం హార్ట్ఫుల్గా చెప్పేవాడు. అలా సార్.
అవును, అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఇక్కడ ఎవరిని కూడా మీరు ఇది మాట్లాడండి, ఇది చెప్పండి అని మీకేమంటే అది చెప్పండి అని.
అదే సార్, అదే సార్, బిజినెస్ ప్రమోటింగ్ కాదు ఇది. ఇది
అంటే అందరూ రైతులమే, తయారు చేసింది రైతులే ఊర్లో.
అవును సార్,
అందుకనే GramaBazaar అంటే GramaBazaar అంటే రైతులతో తయారు చేయబడి రైతులకే ఇవ్వగలిగిన సామాను.
ఎక్కడ పడితే అక్కడ దొరకదు ఇది అసలు, ఎవరు ప్రైవేట్గా
మేము ఏ షాప్కి ఇవ్వం, ఏ రైతుకి ఈయనకు కావాలి అని అంటే ఆయనకి ఇస్తాం.
జెన్యున్గా చేస్తేనే.
ఆయనకి ఇప్పుడు ఏం చేశారు, నేను మొదట ఒక అరెకరం వేసుకుంటాను, నేను చూసుకుంటాను అన్నారు. అరెకరం వేశారు. రేపు పొద్దున్న ఇది బాగుందని అంటే ఆయన మిగతా దానికి వెళ్తారు కదా.
Hundred percent sir.
ఇది సంతోషం. మేము కలుపుకి బలానికి మొత్తం పంట కాలానికి పురుగు మందు లేకుండా మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలతో అయిపోతుంది బాబు
ఒక ఎకరానికి.
ఎకరానికి వచ్చి
ఒక ఎకరానికి. ఇప్పుడు దాకా ఇంకోటి, మీకు ఈ ఏరియాలో ఎలుకలు ఎక్కువ, ఎలుకలు ఉన్నాయా?
వెలుగులు ఉంటాయి.
ఈ చేలోకి ఎలుకలు రావు. మీకు అక్కడ ఎలుకలు వచ్చినాయి అనుకో, ఇక్కడ ఎలుకలు రావు. మనమేం కొత్తగా ఆకులు లేకపోతే ఏమందో కలపలా, ఈ వాసనకు రావట్లేదని మనకు అన్ని చోట్ల చెప్పింది. ఇది కూడా మీరు ఈసారి నోటీస్ చేయండి.
నేను మాత్రం హార్ట్ఫుల్గా చెప్తాను సార్. ఎందుకంటే వరి చేను వేసాక డైలీ వచ్చి చూసుకునేవాడిని. వీళ్ళందరూ ఇంకా మామూలుగా స్ప్రే చేస్తుంటారు, వరిలో ముందుగానే దుక్కులో కలుపుకుని సూపర్లో కలిపి అన్ని స్ప్రే చేసుకున్నారు వీళ్ళు. మనం వేసింది ఒకసారే సార్, ఇంకా లాస్ట్ దుక్కులు ఇంకా రేపు పొద్దున్న నాటుకుంటాం అనగా వాళ్ళు దుక్కు చేసి పొద్దున్నే ఇసుక తెచ్చి చక్కగా జల్లేసాం మొత్తం. ఇంక ఇసుకలో జల్లడానికి అప్పుడేమో ఫుల్ వర్షం టైము, సర్లే ఇది కాదు ఇంకా బాటిల్ క్యాప్ చిల్లు పెట్టి ఇలా జల్లుకుని వీడియో ఉన్నాయి సార్, ఇంకా మన వాళ్ళకి సరిగ్గా ఫార్వర్డ్ చేయాలి ఉన్నాయి, ఇలా జల్లిచ్చేసాను సార్ చేను మొత్తం. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయినట్టే సార్ ఇంక ఇది.
ఎందుకంటే మనం ఇసుకలో ఇప్పుడు నీళ్ళల్లో సీసాలో అయినా కలిపి చల్లొచ్చు, కానీ మనోళ్ళు బద్దకంతో ఏంటంటే మూత తీసేసి జల్లేసామండి అని చెప్తారేమోనని మనం ఇసుకలో అయితే యూరియా జల్లుడు అలవాటు కదా, అందుకని జల్లుతారని చెప్పి ఇసుక దానివల్ల దానికి ఏమి రాదు.
అవును సార్,
పొడి అయిపోతే మనం పొలం జల్లుకోవటానికి
చక్కగా జల్లుకుంటాకు బాగుంటుందండి సార్.
మరి ఇలా వర్షాలు పడ్డప్పుడు లేకపోతే నీళ్ళల్లో కలిపి జల్లమంటాం, మూతకి చిల్లు పెట్టి అక్కడక్కడ అలా.
అవును సార్, చిల్లు పెట్టి ఆ మొత్తం కూడా ఇంకా కొంచెం ఎక్స్ట్రా పట్టినా కానీ కొంచెం జల్లిచ్చాను సార్.
అదే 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 అట్లా సంతోషం. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అనుభవాలు కూడా చెప్తాం. మీరు ఇవి కూడా నోటీస్ చేయండి, మనకి ఎన్ని డబ్బాలు వచ్చినాయి, ఆ డబ్బాలకి ఎంత వెయిట్ వచ్చింది, ఎన్ని బస్తాలు, డెబ్బై ఐదు కేజీల బస్తాలు.
ఓకే సార్, ఖచ్చితంగా సార్. ఎన్ని బస్తాలు? ఓకే సార్.
మీరు కూడా దుర్గారావు ఆ రెండు చూడండి.
ఒక అరెకరం పంట మన అయింది, ఒక అరెకరం పంట మనదే కలిపి ఒకే విత్తనం మెజర్ చేస్తాను సార్.
ఇప్పుడు సాంబా వేశారు కదా, సాంబా వేసిన రైతు అందరూ మనోళ్లే కదా, అందుకని మనం అది చేస్తే టోటల్గా ఇప్పుడు మనం చేసే దాంట్లో ఇలా డాక్యుమెంట్ చేస్తున్నప్పుడు ఈ సంవత్సరం అంటే గత సంవత్సరం దాకా ఇప్పుడు మీరు దీని ముందర ఎన్ని బస్తాలు ఎరువులు వాడేవారు?
అవును సార్, మన పక్కనే సామయ్య సార్, మన అదే సార్. అవును సార్. నేను ఒక నేను ఫీల్డ్లోకి దిగాకైతే అసలు ఎరువు అనేది ముట్టుకోలేదు సార్. ఇట్లా వరికి వరికి ముట్టుకోలేదు సార్.
వరికి దీని ముందర మామూలుగా ఏ వేయలేదు కాబట్టి అదే ఆరేడు బస్తాలు అంటే మీరు ఈ ఐదేళ్ల నుంచి ఎలాగూ వాడట్లేదు.
డాడీ వాళ్ళు వాడేవారు అనుకుంటు సార్, దా దాదాపుగా ఒక ఆరేడు బస్తాలు వాడేవారు.
అలా కాకుండా మన మొట్టమొదటిసారి తీసుకొని ఎరువులు మానేసిన వాళ్ళు అలా లెక్కలు వేసుకుంటే మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు వేల బస్తాలు ఎరువులు రైతులు తగ్గించుకోగలిగారు మన దగ్గర ప్రోడక్ట్ తీసుకుని.
మన దగ్గర ప్రొడక్ట్స్ తీసుకునే వాళ్ళకి అంటే అంత సేవేజ్
అంత సేవ రైతులకు ఆదాయమే కదా.
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ వాళ్ళకే కదా సార్ మిగులు.
మనకే మిగులు కాదు.
ఆ.
ఇప్పుడు డిఏపి మీద భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల రూపాయలు అడిషనల్ గా వాళ్ళు సబ్సిడీ ఇస్తారు.
ఆ, ఓకే సార్.
ఆ? అంటే రేపు నువ్వేం చెప్తావు పవన్, ప్రధానమంత్రికి కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ ఎవరికైనా, అయ్యా నేను ఎకరానికి పద్దెనిమిది వందల రూపాయలు మీ దగ్గర నాకు సబ్సిడీ వచ్చేది నేను తీసుకోవాలా, మీకే ఇస్తున్నా అంటే రైతు ఒక్కడే అలా చెప్పగలిగింది, నేను పద్దెనిమిది వందలు మీకు అక్కర్లేదు.
సార్. ఆ,
లేకపోతే సబ్సిడీ అనగానే మనం క్యూలో నిలబడుతున్నాం కదా, అది అక్కర్లేదు అని చెప్పగలుగుతుంది మన రైతు ఒక్కడే
అంతే సార్, అవును. మనమే సార్, న్యాచురల్ గా చేసేవాళ్ళు ఒకలే
కదా. చాలా సంతోషం. ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అనుభవాలు కూడా చెప్తాం.
సార్.
సెలవు.
సార్, ఒకవేళ రైస్ కావాలని అంటే కనుక వచ్చే సంవత్సరం నుంచి మనం ఆడిచ్చి ఆ పాతిక కేజీల బ్యాగ్ కింద ప్యాక్ చేసి మనమే పంపించగలం సార్. ఆ, నా అడ్రస్ వచ్చేసి బైనగూడెం, కొయ్యలగూడెం మండలం, ఏలూరు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple zero one six one three five three.